Raj Suryavanshi, Sonam Suryavanshi రీసెంట్గా కొన్ని రోజుల క్రితం పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నాక అందరిలానే హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకుంటూ హనీమూన్కి మేఘాలయ, సిక్కిం ఇలా వెళ్ళి అక్కడ కాస్త ప్రశాంతంగా ఉందాము, అక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేసి వద్దాం అనేసి వెళ్ళిన ఆ కపుల్ ఆ తర్వాత కిడ్నాప్కి గురైంది అనేసి ఒక వార్త వచ్చింది. ఆ కపుల్ని భయపెట్టి కొంతమంది ఎత్తుకొని వెళ్ళారు, కిడ్నాప్ చేసేసారు మా ఆయన్ని అనేసి. Sonam Suryavanshi అనేసి అమ్మాయి పోలీస్ స్టేషన్లో, మేఘాలయకు సంబంధించిన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసులు కుంబింగ్ చేస్తూ ఆ అడవుల్లో ఎక్కడ తప్పిపోయాడు, ఎవరు తీసుకెళ్ళిపోయారు, అది కొన్ని బంగ్లాదేశ్తోని బార్డర్ షేర్ చేసుకునే ఏరియా కాబట్టి సో ఎవరైనా బంగ్లాదేశ్కి తరలించి ఉండొచ్చు ఇతన్ని అనేసి కొన్ని డౌట్స్ వచ్చాయి. యావత్ సమాజం తలదించుకునేలాగా ఒక ఆడది ఒక మాస్టర్ ప్లాన్ రెడీ చేసింది. తన బాయ్ ఫ్రెండ్తో కలిసి కొంతమందికి సుపారీ ఇచ్చి, అంటే కాంట్రాక్ట్ కిల్లింగ్కి తెరబడింది. ట్రెక్కింగ్ కోసం అనేసి వాళ్ళ ఆయన్ని మేఘాలయలోని కొన్ని కొండలపైన ట్రెక్కింగ్ కోసం అనేసి తీసుకెళ్ళి అక్కడ ఫోటోలు తీసుకుందాము, నాకు ఇలాంటి ప్లేసెస్ చాలా ఇష్టం అనేసి చెప్పి, పాపం ఆ అబ్బాయి తన వైఫ్ అడిగింది కదా అనేసి తన వల్ల అవ్వకపోయినా కూడా, ఆయాసం వస్తున్నా కూడా పైకి వెళ్ళి అక్కడ ఫోటోలు తీసుకునే సమయంలో నాకు ఆయాసం ఇస్తుంది, నేను ఇక్కడ కూర్చుంటాను, మీరు కాస్త దూరం వరకు వెళ్ళి అక్కడ ప్లేస్ ఎలా ఉంది, అక్కడ పొజిషన్ ఎలా ఉందో చూసి రండి అనేసి చెప్పడం జరిగింది ఆ అమ్మాయి Sonam Suryavanshi. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కొంతమంది కాంట్రాక్ట్ కిల్లర్స్ ఇతన్ని పట్టుకొని చంపివేయడం జరిగింది. ఆ చంపివేసే క్రమంలో ఏదైతే గొడ్డలతో అతన్ని నరుకుతున్నారో అందులో నరికిన వాళ్ళలో వీళ్ళ వైఫ్ కూడా ఉంది. పాపం అతనికి ఏం అర్థం కాలేదు. అంటే నిజంగా నేను చూస్తుంది అంటే చనిపోయేటప్పుడు తను ఏదైతే విజువలైజేషన్ ఏదైతే చూస్తున్నాడో అది నిజమేనా, ఇన్ని రోజుల పాటు అంటే పెళ్ళైన 15 రోజుల పాటు నాతోని హ్యాపీగా మూమెంట్ షేర్ చేసుకున్న ఆడది నన్ను చంపుతుందా అనేసి ఒకంత డౌట్తోని పాపం అతను చనిపోయాడు. అమ్మాయి వాళ్ళ boy friend and contract killers ఎవరైతే ముగ్గురు ఉన్నారో, ముగ్గురు నలుగురు, సో వాళ్ళందరూ కలిసి గొడ్డలతో అప్పటికే ఆర్డర్ చేసుకున్న ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్న గొడ్డలతో అతన్ని చంపేయడం జరిగింది. ఒకవేళ అక్కడి నుంచి అతను తప్పించుకొని పారిపోయి ఉంటే, ఆ గొడ్డలు వేటుకు బలి కాకుండా ఉంటే, ఈ అమ్మాయి ఆ పైన కొండ చర్యలు అంటే లాస్ట్ ఏవైతే అంచులు ఉన్నాయో అక్కడి నుంచి లోయలో పడేద్దామనేసి ఒక ప్లాన్ బి కూడా గీసింది. ఈ ఎవరైతే కాంట్రాక్ట్ కిల్లర్స్ ఉన్నారో వాళ్ళ చేతిలోనే ఇతను ప్రాణాలు వదిలాడు. అంతటితో ఆగకుండా ఆయన్ని పైనుంచి కింద కొండ లోయల్లోకి పడేయడం జరిగింది. సో ఈ విషయం అంతా ఎలా బయటకు వచ్చింది అంటే, ఈ అమ్మాయికి సంబంధించిన అంటే అతన్ని చంపేశాను కదా, సో మా ఆయన తప్పిపోయాడు, లేకపోతే ఎవరో కిడ్నాప్ చేసుకుని వెళ్ళిపోయారు, ఎవరో కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు అనేసి ఏదైతే ఫేక్ కంప్లైంట్ ఏదైతే ఇచ్చిందో, ఇచ్చి తాను సేఫ్గా ఉన్నాను అనేసి చెప్పుకొని వచ్చిందో, ఆ తర్వాత ఇతని బాయ్ ఫ్రెండ్ పైన అనుమానం వచ్చింది.
ఆ తర్వాత ఈమె పైన అనుమానం వచ్చింది. ఈమెకు సంబంధించిన కాల్ హిస్టరీ మొత్తం తీస్తే ఈమె బాయ్ ఫ్రెండ్ గురించి నిజాలు తెలిసాయి. ఈమె అప్పటికే బాయ్ ఫ్రెండ్ని మెయింటైన్ చేస్తుంది. అతన్ని పెళ్లి చేసుకోలేక సో మొగుణ్ణి చంపేసి ఆ తర్వాత విధవరాలైన తర్వాత నువ్వు సీన్లోకి ఎంట్రీ అయితే ఆ సీన్లో నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే మనం ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు కదా అనేసి ఒక పథకం, ఒక ప్లాన్ వేసింది. ఆ ప్లాన్ కాస్త ఇలా బెడిసి కొట్టిందనమాట. ఏవైతే ఫోన్ కాల్స్ వాళ్ళు చేసుకున్నారో ఆ ఫోన్ కాల్స్ ఆధారంగా బాయ్ ఫ్రెండ్ని పట్టుకోవడం జరిగింది. బాయ్ ఫ్రెండ్ని పట్టుకున్న తర్వాత ఎస్ Sonam చెప్తేనే ఇదంతా జరిగింది, సోనమే ఈ పథక ప్రణాళిక ఈ మొత్తం రూపొందించింది సోనమే అనేసి చెప్పిన తర్వాత సోనంకి సంబంధించిన ఫ్యామిలీ వాళ్ళు కూడా షాక్ అయిపోయారు. ఈ Sonam ఎప్పుడైతే బాయ్ ఫ్రెండ్ని పట్టుకున్నారనేసి న్యూస్లో రావడం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, న్యూస్లో వచ్చిన తర్వాత ఈ అమ్మాయి కొంచెం భయాందోళనకు గురైంది. ఎలా అంటే ఇప్పుడు ఇదంతా బయటపడింది కదా, మరి ఏం చేయాలి అనేసి ఆలోచిస్తూ కొంచెం పిచ్చి దానిలాగా ప్రవర్తించడం స్టార్ట్ చేసింది. అడవుల్లోనే కొన్ని రోజులు అటు ఇటు ఉండిపోయి అడవుల్లోనే ఆ తర్వాత రోడ్డు దగ్గరకు వచ్చి ఇంకా నేను ఎలాగో మా ఇంట్లో వాళ్ళకి చెప్పేయాలి తను ఎక్కడున్నాను అండ్ ఏం జరిగింది అనేసి అని అక్కడ ఏదైతే ధాబా ఏదైతే ఉందో ఆ ధాబా దగ్గరికి వెళ్ళడము, నా మొబైల్ పోయింది, నేను మా అన్నయ్య వాళ్ళకి కాల్ చేస్తాను అనేసి మొబైల్ తీసుకోవడం జరిగింది. మొబైల్ తీసుకొని వాళ్ళ అన్నయ్యకు ఏడుస్తూ తను చేసింది మొత్తం చెప్పడం జరిగింది. సో వాళ్ళ అన్నయ్యకి తెలవడము, అన్నయ్య వాళ్ళు మళ్ళీ పోలీసులకు చెప్పడము, ఆ పోలీసులు మళ్ళీ ఏరియాకి సంబంధించిన పోలీసులకు చెప్పడము, ఆ తర్వాత ఈ మిస్టరీ అన్నది ఒక కేసు అన్నది క్లోజ్ అయింది. సో ఎవరో కిడ్నాప్ చేశారు, ఎవరో తీసుకెళ్ళిపోయారు, ఇంకే లేకపోతే వన్యమృగాలు ఏమైనా తినేసాయా, చంపేశాయా అనేసి ఏవైతే డౌట్స్ ఈమె క్రియేట్ చేసిందో అక్కడి నుంచి అంతకన్నా ఘోరమైన పని చేసింది ఒక మనిషి అనేసి యావత్ సమాజం, భారతదేశంతో పాటు ప్రపంచం కూడా నివ్వెరపోయేలాగా ఈ మహిళ ఈమె ఒక ప్రణాళిక రూపొందించింది. అందులో ఆమెనే ఆఖరికి ఆహుతైంది. సో అలా అక్కడ బాయ్ ఫ్రెండ్ని, ఇక్కడ సోనంని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. కాకపోతే ఇందులో ఎవరైతే అబ్బాయి చనిపోయిండో అతనిది ఏం తప్పు? నీకు ఏదైనా లవ్ స్టోరీస్ ఏమైనా ఉంటే ముందే చెప్పేయాలి. ఇంట్లో చెప్పేసి ఆ తర్వాత వాళ్ళని ఒప్పించే ప్రయత్నాలు చేయాలి. కానీ మనసులో ఒకరిని పెట్టుకొని బయట వేరే వాళ్ళతో ఉంటూ అలాంటివన్నీ చేస్తుంటే సో ఇంతకన్నా ముందు కూడా ఒక అమ్మాయి వాళ్ళ బాయ్ ఫ్రెండ్తోని నేవీకి సంబంధించిన ఎవరైతే మొగుడున్నాడో అతను లండన్ నుంచి ఇండియాకి రాగానే, పాపం నేవీలో జాబ్ చేసుకుంటాడు అతను ఇండియాకి రాగానే అతన్ని చంపేసి నీలం రంగు డ్రమ్ములో అతన్ని ప్యాక్ చేసి సిమెంట్ పోసేసి అలా చంపేశారు. అంతకన్నా ముందు ఎంతోమంది అబ్బాయిలను తమను తాము సూసైడ్ చేసుకునే విధంగా ప్రేరేపించి చంపేసుకున్నారు. ఇలా ఆడవాళ్ళ అఘాయిత్యాలు ఎక్కువైపోతున్నాయి అనేసి సోషల్ మీడియాలో ఈ మాత్రం ఇలాంటి వార్తలు చాలా ఎక్కువగా వస్తున్నాయి. వాటికి బలాన్ని చేకూరుస్తూ ఈ Sonam అనేసి అమ్మాయి ఏదైతే చేసిందో, నరూప రాక్షసులు అనేసి మనం ఏదైతే చదువుతుంటామో అలాంటి రాక్షసి ఈ Sonam.
సో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ ప్రేమని బతికించుకోవడం కోసము అవతల వాళ్ళు అమాయకుల్ని చంపివేసి ఆ తర్వాత ఎవరికి తెలియదు కదా అనేసి అనుకుంటే చట్టం ఊరికే ఉండదు. చట్టం అయినా లేకపోతే పోలీస్ వ్యవస్థ అయినా సోషల్ మీడియా అయినా చాలా బలంగా ఉన్న రోజులు ఇవి. సో ఈజీగా దొరికేస్తారనేసి మర్చిపోయి కొన్ని రోజులు మేము హ్యాపీగా ఉంటాం కదా అనేసి ఇలాంటివన్నీ చేస్తే మాత్రం ఊచలు లెక్క పెడతారు. ఇది మర్చిపోతున్నారు చాలామంది.